బాస్ హౌస్లో పద్నాలుగు మంది కంటెస్టెంట్స్ అయితే అడుగు పెట్టడం జరిగింది. అయితే బిగ్ బాస్ హౌస్లో కంటెస్టెంట్స్ అంతా అడుగు పెట్టారో లేదో అప్పుడే వీరి మధ్య బిగ్ బాస్ అయితే రచ్చ పెట్టడం జరిగింది. అయితే ఇవన్నీ ఇప్పుడే మర్చిపోతూనే ఎంజాయ్ చేస్తున్న సమయంలో బిగ్ బాస్ హౌస్లో కంటెస్టెంట్స్ అందరూ మర్చిపోయి ఆనందంగా ఎంజాయ్ చేస్తున్న సమయంలో బిగ్ బాస్ వీళ్ళ మధ్య చిచ్చు పెట్టేశాడు. అయితే నిఖిల్, పృథ్వీరాజ్ అందరూ కలిసి ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. అయితే అంతలోనే బిగ్ బాస్ సైన్యం లేని రాజు రాజు కాడు. అలానే చీఫ్ పవర్ఫుల్ అవ్వడానికి చీఫ్కి ఒక కీలెన్ కావాలి. అయితే చీఫ్ వాళ్ళ కీలెన్ని నిర్ణయించుకునే సమయం అయితే ఆసన్నమయ్యింది. అది ఎప్పుడు బిగ్ బాస్ చెప్పారో అప్పుడు రెచ్చిపోయారు బిగ్ బాస్ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ. అయితే అప్పుడు నువ్వా నేనా అంటూ పోటీ పడుతూ ఒకరిని ఒకరు చీఫ్ని ఎంచుకునే ఆసన్నం చేసుకుంటూ ఉన్నారు. అయితే నైనిక మాత్రం మణికంఠకు ఇలా చెప్తుంది, నీకు ఏ భయము అవసరం లేదు, నీ మనసులో ఏమనిపిస్తే అదే చెప్పు, నువ్వెవరికి భయపడపడ అవసరం లేదు, ఎందుకంటే ఈ బిగ్ బాస్ హౌస్కి నువ్వు గేమ్ ఆడడానికి వచ్చావు అంటూ.